అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. భీమవరం మావుళ్ళమ్మ తల్లి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు వెలిసిన ప్రాంతంపై అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీ అమ్మవారి వీరవాసరం సమీపంలోని రాయకుదురు గ్రామంలో వెలిసారని కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. అయితే ఈ ప్రాంతవాసులు విశ్వసించే చరిత్ర ఈ విధంగా ఉంది. శ్రీ మావుళ్ళమ్మ తల్లి క్రీస్తు శకం పన్నెండు వందల సంవత్సరంలో వెలిసినట్లు చెబుతారు. శ్రీ అమ్మవారి గుడి విషయమై క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం నుండి మాత్రమే చరిత్ర లభ్యమవుతుంది. భీమవరం పట్టణం ప్రస్తుతం మోటుపల్లి వారి వీధిలో వేప రావి చెట్లు కలిసి ఉన్న చోట శ్రీ మావుళ్ళమ్మ వెలిసారని తెలుస్తోంది. మామిడి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వెలిసిన తల్లి కనుక శుభప్రదమైన మామిడి పేరు మీదుగా మామిళ్ళమ్మ అమ్మగా, అనంతరం మావుళ్ళమ్మగా రూపాంతరం చెందిందని అభిప్రాయం. చిన్న చిన్న ఊళ్ళు వారంతా కలిసి అమ్మవారిని గ్రామదేవతగా కొలుచుటే మావుళ్ళ అమ్మ మావుళ్ళమ్మగా రూపాంతరం చెందిందని మరికొందరి అభిప్రాయం. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం వైశాఖ మాసం రోజుల్లో భీమవరానికి చెందిన మారేళ్ల మాచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి తాను వెలిసిన ప్రాంతం వివరించి ఆలయం నిర్మించవలసినదిగా ఆదేశించారని పెద్దలు చెబుతారు. శ్రీ అమ్మవారి ఆదేశానుసారం శోధించగా శ్రీ మావుళ్ళమ్మ వారి శిలా విగ్రహం కనిపించింది. విగ్రహానికి ఎండ తగలకుండా ఒక పూరిపాక వేసి పూజలు చేసేవారు. అనంతరం మాచిరాజు అప్పన్నలు ఆదివారము బజారుకు వెళ్ళి ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుండి నెల రోజుల పాటు జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల పది సంవత్సరంలో ప్రాంతంలో భీమవరాన్ని ముంచెత్తిన వరద తాకిడికి అమ్మవారి విగ్రహం చాలా వరకు శిథిలమయ్యింది. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో కాళ్ళగ్రామానికి చెందిన శిల్పి తాతవోళ్ళు నాగభూషణాచార్యులు అవిరళ కృషి సలిపి శ్రీ అమ్మవారి విగ్రహాన్ని గర్భాలయానికి నిండుగా మలిచారు. అయితే శ్రీ అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా కనిపించేది. దీంతో గ్రంథి నరసన్న కుమారుడు అప్పారావు విగ్రహాన్ని శాంతి స్వరూప తీర్చిదిద్ది గర్భాలయాన్ని పరమహంస, గౌతమ బుద్ధుని విగ్రహాలను మలిచారు. ద్వారపాలక కన్యలను మలిచి శ్రీ అమ్మవారి ఆలయానికి శోభ చేకూర్చారు. తొలి నుండి మెంటి వెంకటస్వామి పూర్వీకులు అల్లూరి భీమరాజు వంశస్థులైన వారి పూర్వీకులు అమ్మవారు పుట్టింటి వారుగాను, గ్రద్ది అప్పన్న మొదలైన వారి పూర్వీకులు అత్తింటి వారుగాను అమ్మవారి ఉత్సవాలు ప్రాధాన్యత వహిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీ మాత్రేయ నమః.